డబ్బు ఎలా సంపాదించాలో నేర్పించాము. ఇతరులను ద్వేషించే గుణం భారతీయులది కాదు. మన తప్పులను చూసుకోకుండా ప్రతిరోజు ఇతరుల తప్పుల గురించి మాట్లాడుతాము. ఇది ఈ కాలంలో తల్లిదండ్రులను బయటికి గెంటేయడానికి కారణమవుతోంది. ప్రభుత్వాలను నాశనం చేస్తున్నది ఇదే. ఒకరు దొంగ అవడానికి కారణం ఇదే. చూడండి, సనాతన ధర్మం ఒక్కొక్క శ్లోకంలో ఎంత గొప్ప మత సూక్ష్మాలు ఉన్నాయో.
యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, దయారూపేణ సంస్థిత, క్షమారూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత.
సో అందుకే ఈ సనాతన ధర్మం అనేది సృష్టి అయ్యాక సృష్టి ద్వారా క్రమబద్ధీకరించిన సృష్టిలో బ్రతికే ఒక క్రమం. దానినే మతం అని అంటాము. ఎటువంటి వ్రతాలు పూజలు చూసినా హిందూ మతంలో వాటి మూలం మీకు కనిపించదు. అయితే వాటి ఆచరణ ఫలం పెద్దది. మనకు నదీ మూలం దొరకదు, నది లాభాలు లభిస్తాయి. స్ప్రింక్లర్ అవుతుంది, మేఘంగా మారి వర్షం అవుతుంది, నదీ తీరాల్లో పశుపక్షాదులు బ్రతుకుతాయి, దేవాలయాలు కనిపిస్తాయి, ఊళ్ళు కనిపిస్తాయి. పూర్వం ఇల్లు కట్టాలనుకుంటే నదీ తీరాలనే ఎంచుకునేవాళ్ళు. కారణం మూలభూత సౌకర్యాలు నీళ్లలోనే ఉండడం వల్ల. మన విద్యా వ్యవస్థలో డబ్బులు ఎలా సంపాదించాలో చెప్పాము. డబ్బులు ఎలా ఉపయోగించాలో గ్రామాల వైపు కొన్ని రోజులు ఇప్పటి పిల్లలను తీసుకెళ్లి క్యాంపులు పెట్టి బ్రతకడం చూపిస్తే వాళ్ళల్లో మానవత్వం ఖచ్చితంగా వస్తుంది. అక్కడి పిల్లలతో కలిసిపోవడం వల్ల ఇక్కడి పిల్లలు మారతారు. నగరాల్లో తల్లిదండ్రులను పిల్లలు పెంచడం భారమై వాళ్ళను బోర్డింగ్ స్కూళ్ళల్లో చేర్చిన తల్లిదండ్రులను కూడా పిలిపిస్తే వాళ్లకు అనిపిస్తుంది, మనం సిటీలో కేవలం ఆరు గంటల పని వల్ల కష్టమని భావించి చిన్న వయసులోనే పిల్లలను అవ్వాతాతల నుంచి బంధువుల నుంచి దూరం చేసి ఒక సర్కస్లో ప్రాణులను వదిలేసినట్లు అన్ని ఏర్పాట్లు చేసి పెంచుతాము. దీనివల్ల వాళ్ళ దేహం పెరుగుతుంది, భావనలు వృద్ధి చెందవు, మానసిక వృద్ధి చెందరు, జీవనశైలి నేర్చుకోలేరు. అందుకే నగరాల్లో బోర్డింగ్ స్కూళ్ళల్లో పిల్లలను చేర్పించే తల్లిదండ్రులకు నాదొక విన్నపం. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే పిల్లలతో వాళ్ళ పాఠశాలల్లో సమావేశం పెట్టుకోండి. ఏడాదిలో ఒక వారం సమ్మర్ క్యాంపు తరహాలో ఎక్కడెక్కడో వెళ్ళడం కంటే గ్రామీణ ప్రాంతాల్లో చేయడం వల్ల వాళ్లకు మన దేశీయ గుణం, స్వదేశీ భావనలు, స్వదేశీ జీవితం, స్వదేశీ ద్వేషం లేనిదే స్వదేశం. ఇతరులను ద్వేషించే గుణం భారతదేశానిది కాదు. భారతీయుల్లో ఆ గుణమే లేదు నాకు తెలిసి.
మనల్ని బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ గుణంతోనే మోసం చేసుకుంటూ వచ్చారు అప్పటికీ ఇప్పటికీ. బయటి దేశాల దుస్తులు ఇంత బ్రాండ్ కావడానికి మన దేశంలో కారణం ఏంటంటే వాటికి అలాగే మన నటీనటులను వాడుకొని వాళ్లకు డబ్బులిచ్చి నటుల ద్వారా మనకు ఇది ఇలాగని బ్రాండ్ చేశారు. మనం మన నటీనటులను దేవుళ్ళలాగా చూస్తాము. వాళ్ళు ఏం చేసినా వాటిని జనాలు అనుసరిస్తారు. నా విన్నపం నటీనటులకు, మీరు దేనికైనా ప్రచారకర్తగా అంగీకరిస్తే
Is it worth for nation? Is it worth for people?
ఇది దేశానికి ఉపయోగపడుతుందా, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందా, ఈ రెండింటినీ గుర్తుంచుకొని అంగీకరిస్తే ఒక బాధ్యతాయుతమైన దారిలో వెళ్తున్నట్లు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది కాగితం, జీవం ఉండదు ఇందులో. ఇది ఈ కాలంలో తల్లిదండ్రులను బయటికి గెంటేయడానికి కారణమవుతోంది. ఇది ఎక్కువ అయితే మహిళలు రాక్షసులుగా మారడానికి కారణమవుతుంది. ఇది మరింత ఎక్కువైతే భర్తను ఒక పనివాడుగా, కూలివాడుగా కూడా చూస్తారు. పిల్లలపై ప్రేమను కూడా దీనితోనే కొలుస్తారు. అందుకే నగరాల్లో పిల్లలు ఇంటికి రావడం అనుకోవడం కంటే విదేశాలకు వెళ్ళాలనుకోవడమే ఎక్కువ. ఎందుకు? అక్కడికి వెళ్ళి ఇంకో యాభై వేలు ఎక్కువ పంపించాలని ఆశ. మన గ్రామాల్లో అలా ఉండదు. ఇటీవల ఒకటి జరిగింది. నేను ఒక యువకుడిని విదేశాలకు వెళ్ళమని చెప్పాను. అతడి తల్లి మమ్మల్ని వదిలేసి వెళ్ళడం వద్దని ఇక్కడే ఉండి పని చేసుకోవాలన్నది. గ్రామీణ మహిళలకు దీనిపై ఆశ లేదు. కావాలి, తిండి తినడానికి కావాలి, విద్యుత్ బిల్లులకు కావాలి, అప్పులు తీర్చడానికి కావాలి. అలాగని తన పిల్లలను పరాయి దేశాల వాళ్ళ కింద తాకట్టు పెట్టి మేము బ్రతకాలనే స్వార్థం లేదు. నగరాల్లో అది ఉంది. ఇదే బయటి విద్యకు గ్రామాల్లో విద్యకు వ్యత్యాసం. విలువలతో కూడిన చదువులకు వాణిజ్యమయ చదువులకు మధ్య వ్యత్యాసం.
The difference between ethical education and commercial education.
వ్యవహారిక విద్య, మరొకటి ధార్మిక విద్య. ఆ విధంగా మన మహిళల్లో ధార్మిక విద్య రావడానికి కారణం మన సనాతన ధర్మం. ఆ ధర్మ విద్యను మనమంతా నేర్చుకుంటే అప్పుడు మనందరినీ ఆడిస్తున్నది ఇదే, ప్రభుత్వాలను నాశనం చేస్తున్నది ఇదే, సమాజంలో అనర్థాలకు అసమానతలకు కారణమవుతున్నది ఇదే, ఒకరు దొంగ అవడానికి కారణమిదే, దేవాలయంలో పురోహితులు దేవుడిని వదిలి ధర్మభ్రష్టులు కావడానికి కారణమిదే, జ్యోతిష్యులు జ్యోతిష్యమనే మహావిద్యను మరిచి జనాలను మోసం చేస్తే ఎంత కలెక్షన్ అవుతుందనుకోవడానికి కారణమిదే. నేను ఎప్పుడూ చెబుతుంటా, మొత్తం జీవిత చక్రాన్ని అన్నిటికంటే ఎక్కువగా ప్రభావితం చేసి మనల్ని వీధి పాలు చేసి ఆట చూస్తున్నది ఈ నోటు. మనం ఈ నోటులో ఉన్న తత్వమైన గాంధీజీని చూద్దాము. ఈ నోటు ఎంత కావాలో అంత ఉంచుకుంటే మాత్రమే మనకు ధర్మం అంటే ఏంటో తెలుస్తుంది. మన ఇంట్లో శాంతి ఉంటుంది.